ఇరవై ఐదు ఇరవై ఐదు. శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా పహల్గాంలో మరణించిన ప్రతి ఒక్కరికి మా స- ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, మన భారతదేశ సైనికులు ఎవరు చనిపోయినారో వాళ్ళ ఆత్మశాంతి కలగాలని ఆ ప్రపంచంలో ఉండే దేవుళ్ళందరినీ ప్రార్థిస్తూ, వారి కుటుంబాలకు కూడా ఆ దేవుళ్ళ ఆశీస్సులు ఉండవాలని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
నా రెండు కేజీలు ముప్పై, మూడు కేజీలు నలభై.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై, మూడు కేజీలు నలభై రూపాయలు. మంచి టమాటాలు, లడ్డు టమాటాలు, యాపిల్ టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. చౌలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ ఎనభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతే. ఇరవై ఐదు ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all. Okay.